హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను మిల్ మేకర్ కర్రీ ఒక డిఫరెంట్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు ఇష్టం లేని వాళ్ళు ఈ ప్రాసెస్లో కర్రీ చేసుకొని తింటే కనుక మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. చికెన్, మటన్ వీటన్నిటికన్నా చాలా బాగుంటుందండి. ఓన్లీ వెజిటేరియన్స్కి అయితే చాలా మంచి రెసిపీ అని చెప్పొచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడైతేనే మీకు రెసిపీ అర్థమవుతుంది. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని నీళ్లు బాగా మరిగించుకొని హాట్ వాటర్లో స్టవ్ ఆఫ్ చేసుకొని సోయా చంక్స్ అందులో వేసేసుకోవాలి. మిల్ మేకర్లు వేడి నీళ్ళలో కాసేపు అలా 5 మినిట్స్ ఉంచి తర్వాత తీసేస్తే సరిపోతుంది, ఉడికిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి మిల్ మేకర్లు వేయగానే. చూడండి ఉడికిపోయాయి. తీసి పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక 7-8 లవంగాలు ఇలా దంచుకోవాలండి. బాగా మెత్తగా కూడా అవసరం లేదు, ఇలా కచ్చపచ్చగా దంచి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఈ రెసిపీ మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలండి. బిర్యానీ ఆకులు, సాజీరా, లవంగాలు. ఇప్పుడు లవంగాలు కచ్చపచ్చగా దంచేసుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. అందులో దాల్చిన చెక్క, అనాస పువ్వు కూడా వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోకి పుదీనా ఆకులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీకి పుదీనా, ఇలా హోల్ గరం మసాలా వీటితోనే ఫ్లేవర్ అండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి పసుపు కూడా వేసుకొని అంతా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న మిల్ మేకర్లు అందులో వేసేసుకోవాలి. సోయా చంక్స్ వేసేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి.
ఇందులోకి పుదీనా ఫ్లేవర్, మసాలాలు వాటితోనే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన ప్రాసెస్లో కుక్ చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా కారం, ఉప్పు అన్నీ వేసేసుకొని బాగా కలుపుతూ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు కారాలు కూడా అన్నీ వేసేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గిన్నె మీద ఇలా ఒక ప్లేట్ పెట్టేసుకొని అందులోకి ఆవిరి వాటర్ పోసుకోవాలండి. ఇలా ఆవిరి పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కూడా మిల్ మేకర్కి పట్టుకునేలాగా చాలా చక్కగా ఉడికిపోతాయి. మూత మీద ఇలా ఆవిరి పెట్టి ఉడికించుకోవడం వల్ల అడుగు పట్టుకోకుండా చక్కగా ఉడికిపోతాయి. అంతే అండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. రెడీ అయిపోయింది meal maker curry. Meal maker masala curry అని కూడా చెప్పొచ్చు. అంతే అండి, సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి పచ్చి పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. Thank you.